Hi friends, welcome back to Paaru Naresh Recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి లడ్డు. ఈ laddu one of the healthiest recipe అండి. రిచ్ ప్రోటీన్, ఫైబర్ ఇలా మరెన్నో పోషకాలున్న లడ్డు. ఈ లడ్డు ఎదిగే పిల్లలకి రోజు ఒకటి చొప్పున ఇచ్చారంటే మంచి ఎనర్జీ ఉంటుంది, అలాగే బ్రెయిన్ షార్ప్గా ఉంటుందన్నమాట. సో మరి ఈ హెల్దీ లడ్డుని ఇంతకీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 2 ఇంచుల ఉండే ఎండు కొబ్బరి ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా ప్యాన్లోకి యాడ్ చేయండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఒక 2-3 నిమిషాలు ఇలా ఫ్రై చేయండి. ఇవి మాడిపోకుండా జస్ట్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసి గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. ఇవి గ్రామ్ వైజ్ చెప్పాలంటే ఒక 120 గ్రామ్స్ ఉంటాయండి. ఒక కప్పు తీసుకున్నాక మళ్ళీ ఎక్స్ట్రా 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. ఇవి ఎలా వాడాలో తర్వాత రెసిపీ చేస్తూ చెప్తాను. ఈ పల్లీలను మంటని తక్కువగా అంటే లో ఫ్లేమ్లో పెట్టి ఎక్కువసేపు వేయించాలి. ఇలా వేయిస్తేనే గింజ లోపలి వరకు వేగి లడ్డు టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా ఒక 7-8 నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లోనే వేయించారంటే పల్లీలపై ఉండే పొట్టు వదులుతూ ఇలా ఒకటి తీసుకొని నొక్కి చూస్తే ఈజీగా బ్రేక్ అవుతుంది. ఇప్పటి వరకు బాగా ఫ్రై చేసి ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు తీసుకోండి. ఈ నువ్వులు కూడా తొందరగానే ఫ్రై అవుతాయి. ఆల్రెడీ మనకు ప్యాన్ వేడిగా ఉంటుంది కాబట్టి జస్ట్ ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసి గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ నువ్వులు, పల్లీలు, ఎండు కొబ్బరి ఇవన్నీ చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. చూడండి, ఇప్పుడు మనం ఇందాక ఎక్స్ట్రా ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాం కదా, ఆ ఎక్స్ట్రా తీసుకున్న పల్లీలను ఇలా గిన్నెలోకి తీసుకొని ఇలా బ్రేక్ చేస్తూ 2 ముక్కలుగా చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నలుపుతూ క్రష్ చేసినట్లు చేస్తే ఇలా పొట్టు ఈజీగా ఊడిపోతుంది అనమాట. మీరు కావాలంటే కొంచెం కచ్చాపచ్చాగా దంచైనా తీసుకోవచ్చు. సో చూడండి, ఇలా పొట్టు దులిపేసి రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పల్లీలు గ్రైండ్ చేయడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక 3 ఇలాచీలు యాడ్ చేయండి. అలాగే వేయించుకున్న పల్లీలు, ఎండు కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేయండి. వీటిని ఒకసారి బాగా గ్రైండ్ చేసి తీసుకుందాం. చూడండి, ఎక్కడ పలుకు లేకుండా ఇలా గ్రైండ్ చేశాక ఇప్పుడు ఇందులోకి బెల్లం వచ్చేసి మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకుంటామో ఇదే కప్పుతో ఒక 3/4 కప్పు బెల్లం తీసుకోండి. ఒక కప్పు పల్లీలకు 3/4 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది స్వీట్. చూడండి, ఇప్పుడు ఈ బెల్లం యాడ్ చేశాక చేతితో ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలిపాక మరొకసారి గ్రైండ్ చేసి తీసుకుందాం. చూడండి, ఇలా ముద్దలా వచ్చే వరకు గ్రైండ్ చేశాక ఈ మిక్స్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. మిక్సీలో కొంచెం ఇలా ముద్దలా అయినట్లు అవుతుంది. చేతితో ఇలా తీస్తూ గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు కొంచెం ముద్దలు ముద్దలుగా అనిపిస్తుంది కాబట్టి ఇలా చేతితో పొడి పొడిలా చేశాక మనం వేయించుకున్న నువ్వులు అలాగే క్రష్ చేసి పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేయండి. ఈ పల్లీలు నువ్వులు యాడ్ చేశాక అంతా కలిసే విధంగా కలపండి. ఇలా ఒకసారి బాగా కలిపామంటే మిక్స్లో అంతా బాగా చక్కగా కలిసిపోతుంది. అంతే. ఇప్పుడు కొంచెం కొంచెం మిక్స్ని తీసుకొని లడ్డూలా చుట్టుకోవడమే. ఇందులో మనం నూనె కానీ నెయ్యి కానీ ఏది వేయాల్సిన అవసరం లేదండి. ఈ పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరిలో ఉండే ఆయిలే సరిపోతుందన్నమాట. చూడండి, లడ్డు కూడా ఇలా చక్కగా బైండ్ అవుతుంది. అయితే లడ్డు చుట్టేటప్పుడు ఇలా కొంచెం మిక్స్ని తీసుకొని బాగా అరచేతిలో పెట్టి ప్రెస్ చేస్తూ లడ్డు చుట్టాలి. ఇలా ప్రెస్ చేయడం వలన ఆయిల్ అనేది బయటకు వచ్చి లడ్డు చక్కగా బైండ్ అవుతుంది. ఇదే విధంగా అన్ని లడ్డూలు చుట్టుకోవాలి. మీరు కావాలంటే లడ్డు ఇంకొంచెం పెద్దగా చేయాలనుకుంటే పెద్దగా అయినా చేసుకోవచ్చండి. సైజ్ అనేది మీ ఇష్టం.
చూడండి, నేను ఇక్కడ అన్ని లడ్డూలు చేశాక చూపిస్తున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఈ లడ్డు తినేటప్పుడు మనం వేసిన నువ్వులు, పల్లి ముక్కలు అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తుందండి. లడ్డు టెక్చర్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఫ్రెండ్స్, మరి హెల్దీయెస్ట్ లడ్డు రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching.